Hi friends, welcome to my channel Sirie Adhya creations. ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో అప్పుని పోలీసులు అరెస్ట్ చేసి ఉంటారు కదా, అక్కడికి కవి గారు వస్తారు. బంటు కాల్ చేయడంతోనే కవి అక్కడికి వస్తాడు. ఎస్ఐ గారు అప్పుని ఇలా అడుగుతుంటారు, నువ్వు అసలు ఆడపిల్లవేనా అమ్మ, ఇలా మొగ డ్రెస్ వేసుకోవడంతోనే అబ్బాయివా అనుకుంటున్నావా, ఇంతలా కొడతావా, ఇంత ఘోరంగా కొడతావా, మేము ఉన్నాం కదా అమ్మ, నీకేమన్నా నిన్నేమన్నా అంటే మాకు వచ్చి కంప్లైంట్ చేయొచ్చు కదా, వీళ్ళని ఇలా కొడితే ఎలా ఉంటుంది, మా డ్యూటీ కూడా కూడా నువ్వే చేస్తావా ఏంటి అని అంటాడు ఎస్ఐ.
మా
అక్కడికి కవి గారు వస్తారు కదా, తనకి బంటు ఇలా చెప్తాడు, వీళ్ళ అన్నయ్య అప్పుని అప్పు గురించి బ్యాడ్గా కామెంట్ చేశారు అని చెప్తాడు. కవి గారు చాలా ఆవేశంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కర్ర తీసుకొని చితక బాదుతాడు. ఎస్ఐ వచ్చి ఎంత ఆపినా కూడా ఆగడు. కానిస్టేబుల్ వచ్చి ఆపుతారు. ఆడ అప్పు కూడా మొత్తుకుంటుంది, వద్దు కవి గారు వద్దు అనేసి ఎంత మొత్తుకున్నా కూడా వినడు. ఎస్ఐ గారికి కోపం వచ్చి తనని తీసుకొని బెదిరిస్తాడు. ఏంటి ఇలా నువ్వే మా ముందే నువ్వు వీళ్ళ మీద చేయి చేసుకున్నావంటే మేము లేకపోతే ఇంకా వీళ్ళని చంపేస్తావా ఏంటి అని అనుకుంటూ తనని జైల్లో వేస్తాడు.
అసలు
అప్పుడు కవి అంటాడు, నేనెవరో తెలుసా అని అడుగుతాడు. నువ్వెవరో నీకు కూడా తెలియదా అనేసి అంటాడు ఎస్ఐ. మీ వాళ్ళ నెంబర్ ఇవ్వు, నేను కాల్ చేసి చెప్తాను అనేసి అంటాడు ఎస్ఐ గారు. తను రాజ్ నెంబరు ఇస్తారు ఆ ఎస్ఐ గారికి. ఇంట్లో రాజ్కి కావ్య కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఎలా ఉందండి కాఫీ అంటే, చాలా బాగుంది, కాకపోతే షుగర్ వేస్తే ఇంకా బాగుండు అని చెప్తాడు రాజు. అంతలో ఎస్ఐ గారు రాజుకి కాల్ చేస్తాడు. కాల్ చేసి, ఏంటి ఏమనుకుంటున్నారు మీరు, మీ కొడుకు ఇక్కడ కానిస్టేబుల్ మీద చేయి చేసుకున్నాడు, డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ని ఇలా చేయి చేసుకుంటే ఎంత తప్పు మీకు తెలుసా, నేను జూబ్లీ హిల్స్ నుండి కాల్ చేస్తున్నా అని చెప్తాడు ఎస్ఐ గారు. నాకేంటి కొడుకేంటి, మీరేదో రాంగ్ నెంబర్కి డయల్ చేసినట్టు ఉన్నారు, ఒకసారి చూసుకోండి అని చెప్తాడు రాజ్. లేదు, నేను కరెక్ట్ నెంబర్కే చెప్పాను, ఈ నెంబర్ మీదే కదా, మీ పేరు రాజే కదా, మరి నేను కరెక్ట్గానే చేశా కదా అని అంటాడు రాజ్. అప్పుడు కావ్య అంటుంది, అవునా మీ కొడుకా, ఇంకా మళ్ళీ స్టార్ట్, మళ్ళీ మొదట్లోకి వచ్చిందా, మళ్ళీ నీకు కొడుకు కూడా ఉన్నాడా, ఎవరు వాళ్ళ తల్లి ఎవరు అని అంటుంది కావ్య. అప్పుడు రాజు ఏచి నోర్మి అని అంటాడు.
నా కొడుకు కానీ రాజు అంటాడు, నా కొడుకు కానీ కొడుకు పేరేంటి చెప్పగలరా ఎస్ఐ గారు అని అడుగుతాడు. అప్పుడు అక్కడ కూర్చున్న బంటి కళ్యాణ్ అని చెప్తాడు. కవి కవి అంట కళ్యాణ్ అంట అని ఎస్ఐ గారు రాజుతో అంటాడు. అవునా కళ్యాణ్ మీరు ఎందుకు అరెస్ట్ చేశారు అంటే, ఇంతసేపు చెప్పా కదా, మరి ఫస్ట్ ఇక్కడికి రండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు ఎస్ఐ. నేను వెళ్తున్నా అని కావ్యకి చెప్తాడు రాజు. మీరు వెళ్తారా, నేను కూడా వస్తాను అని చెప్తుంది కావ్య. నువ్వా ఆడపిల్లవి, నువ్వు అక్కడికి వచ్చి ఏం మాట్లాడతావు, నువ్వు ఆడవాళ్ళు ఓన్లీ గడప లోపట్లే మాట్లాడగలరు, గడప లోపలి వరకే,
బాయ్స్ ఎక్కడైనా తిరగలరు, ఎక్కడైనా మాట్లాడగలరు అని అనుకుంటూ దర్జాగా వెళ్తాడు రాజ్. ఇద్దరు వెళ్ళేటప్పుడు ప్రకాశం వాళ్ళకి ఎదురు పడతారు. ఎటు వెళ్తున్నావు అంటే రాజ్ సైలెంట్గా వెళ్ళిపోతాడు. అప్పుడు కావ్య తమ్ముడు అరెస్ట్ అయితే అన్న వెళ్ళడా అనేసి ఇలా అంటుంది. అవునా, తమ్ముడు ఎవరు అమ్మ, అరెస్ట్ ఎవరయ్యారు, జైల్లో ఎవరున్నారు, అది ఇది అనేసి ప్రకాశం అడుగుతూ ఉంటాడు. అదేం లేదు మామయ్య, వాళ్ళ ఫ్రెండ్ అంట, తమ్ముడు కానీ తమ్ముడు అరెస్ట్ అయ్యాడంట, తిని వెళ్తున్నాడు అందుకే అనేసి చెప్తుంది. వాళ్ళు ఎవరమ్మా అంటే మనకి సంబంధం లేని వాళ్ళు మనకెందుకు మామయ్య అనేసి అంటుంది. అవును కదా అనేసి ప్రకాశం అంటాడు. రాజ్ చాలా ఆవేశంగా ఎస్ఐ దగ్గరికి వెళ్ళిన తమ్ముడిని ఎందు ఎందుకు అరెస్ట్ చేసావు అంటే, మీరు ఇలా చేసి నువ్వేంది దబాయిస్తున్నావు, నువ్వు అందుకే నా మీ కొడుకు ఇలా తయారయ్యాడు, అయినా నీ ఏజ్ నీది చిన్నగా ఉంది, నువ్వెలా తండ్రివయ్యావు అంటే తను నా తమ్ముడు అనేసి చెప్తాడు. అవునా రాజ్ అంటాడు. నేను ఎవరో తెలుసా అంటే, ఏంటి మీ ఫ్యామిలీ ఫ్యామిలీకి మీరు ఎవరో తెలియదా, అందరు ఇదే క్వశ్చన్ వేస్తున్నారేంటి అని అంటాడు ఎస్ఐ. నువ్వెవరైతే నాకేంది, తను కానిస్టేబుల్ మీద చేయి చేసుకున్నాడు, ఇంతసేపు చితక బాదాను, ఇప్పుడు మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ మళ్ళీ చితక బాదాను అని ఎస్ఐ అంటాడు. నువ్వు మా తమ్ముని మీద చేయి చేసుకున్నావా అని కోపంగా ఎస్ఐ గారిని కొడతాడు రాజ్. అలా రాజ్ పైన కోపం వచ్చిన ఎస్ఐ తనను కూడా తీసుకెళ్ళి జైల్లో పెడతాడు. ఏంటి ఎస్ఐ మీరు బాగా చేస్తున్నారు, ఇప్పుడే కాల్ చేసి నేను మాట్లాడతాను అనేసి రాజు మొబైల్ తీసుకొని కాల్ చేయబోతాడు, నిన్ను ఎలాగైనా నన్ను విడిపించు అనేసి. కాకపోతే ఆ మొబైల్ని కానిస్ కానిస్టేబుల్స్ లాక్కుంటారు. అప్పుడు అప్పు చెప్తుంది బంటుకి అక్కకి కాల్ చేయని. అప్పుడు బంటు అక్క వాళ్ళ కావ్యకి కాల్ చేస్తాడు. చేసి అక్క ఇక్కడ అప్పు కోసం వచ్చిన కవి వాళ్ళ మీద చేయి చేసుకున్నందుకు కవి గారిని అరెస్ట్ చేశారు, అలాగే కవి కోసం వచ్చిన రాజు రాజన్ను కూడా అరెస్ట్ చేశారు, నువ్వు కూడా ఇక్కడికి వచ్చి ఎవరి మీద చేయి చేసుకోకక్క, లేకుంటే నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు అని చెప్తే సరే సరే నేను వస్తున్నా అనేసి కావ్య అక్కడికి వస్తుంది. వచ్చి నమస్తే ఎస్ఐ గారు అంటే సరే కూర్చో అమ్మ అని అంటాడు. ఎందుకమ్మా ఎందుకు వచ్చావు అంటే ఈ ఈ జైల్లో ఈ లోపల ఉన్న ముగ్గురు మా వాళ్ళేనండి, వాళ్ళకి ఏం తెలియదు అనేసి చెప్తారు. అవునా అమ్మ, వాళ్ళందరూ మా మీద చేయి చేసుకోవడానికి వచ్చారు, నువ్వు కూడా ఎందుకు వచ్చావమ్మా, మమ్మల్ని ఎవరిని కొట్టడానికి వచ్చావు అంటే నేను అందుకు రాలేదు ఎస్ఐ గారు, వాళ్ళందరిది ఏ ఏ తప్పు లేదు, అసలు అప్పు ఎందుకు అలా చేసిందో మీరు ఒకసారి ఆలోచించాలి కదా అనేసి చెప్తే తను వినడు. ఎలాగైనా వాళ్ళని విడిచిపెట్టేదేలే అని చెప్తాడు ఎస్ఐ. అవునా, అలా అయితే నేను చెప్తా అనేసి మీరు ఇంతకుముందే లక్ష రూపాయలు నా దగ్గర లంచం తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు అని అంటుంది. వాళ్ళ దగ్గర లంచం తీసుకున్నారు అని అంటుంది. నేను తీసుకోలేదు అని అంటాడు. లేదు మీరు తీసుకున్నారు అని కోపంగా అలా అంటూనే ఉంటుంది. తను కూడా నేను తీసుకోలేదు తీసుకోలేదు అని అంటూ ఉంటాడు. చూసారా, మీరు చెయ్యని తప్పుకి నేను అంటుంటే మీకు ఎంత కోపం వచ్చిందో. అలాగే మా అప్పు కూడా తను ఏ పాపం తెలియని తనని వాళ్ళు అంటూ ఉంటే తనకు కోపం రాదా? వాళ్ళేదో వచ్చి అప్పు కొట్టింది అని అనడంతోనే తనని అరెస్ట్ చేశారే, అసలు అది ఏం జరిగింది అని ఒకసారి మీరు ఆలోచించేది ఉంటే అసలు ఇంతవరకు వచ్చేది కాదు కదా. తనని మీరు అరెస్ట్ చేయడమే తప్పు, అలాంటి తన కోసం వచ్చిన వాళ్ళని కూడా మీరు అరెస్ట్ చేశారు కదా అనేసి అని అంటుంది.
అప్పుడు నేనే నిరూపిస్తాను, ఒకసారి చూడండి అని ఆ ముగ్గురు దగ్గరికి వెళ్ళి మీరు అప్పుని మీరేమన్నారు అని అడుగుతుంది. ఆ ముగ్గురు అక్కడ కూర్చున్న వాళ్ళు మేమేమనలేదు, తనే మమ్మల్ని కొట్టింది అని అనేసి చెప్తారు. అవునా అలానా, బంటు నువ్వు నువ్వు అక్కడ జరిగిన సన్నివేశం మొత్తం రికార్డ్ చేసావు కదరా, అదంతా ఒకసారి చూపించురా ఎస్ఐ గారికి అని అంటుంది. బంటు మనసులో అనుకుంటాడు, నేను రికార్డ్ చేయలేదు కదా, ఏంటి నన్ను ఇలా బుక్ చేశారు అంటే సైగ చేస్తుంది కావ్య. సరే అక్క సరే ఇగో చూపిస్తా చూడండి అని
అనడంతోనే ఆ ముగ్గురు వచ్చి కావ్య కాళ్ళ మీద పడతారు. అలా ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్లో కావ్య గోరింటాకు తీసుకొచ్చి రాజ్ని గోరింటాకు పెట్టని అని అడుగుతుంది. ఇప్పుడేం ఫంక్షన్స్ లేవు కదా, పెళ్ళిళ్ళు లేవు కదా, మరి ఎందుకు తీసుకొచ్చావు అంటే ఇది ఆషాఢం కదా అండి, గోరింటాకు పెట్టుకోవాలి, మీరే పెట్టండి అని అంటుంది. అప్పుడు రాజ్ తప్పదు కదా అనేసి కావ్యకి గోరింటాకు పెడతాడు. ప్లీజ్ నా ఛానల్ని ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.